ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
బిగ్ breaking news చూస్తున్నాం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ దూకుడు కనిపిస్తోంది. భారీ ఆధిక్యం దిశగా కాంగ్రెస్ పార్టీ దూసుకెళ్తోంది. అప్పుడే సంబరాలు కూడా మొదలైపోయాయి. ఐదవ రౌండ్ పూర్తయ్యేసరికి 12,651 ఓట్ల ఆధిక్యాన్ని ప్రదర్శించింది కాంగ్రెస్ పార్టీ. ఇక ఆరో రౌండ్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఆధిక్యం కొనసాగుతుంది. దాదాపు 15 నుంచి 20 వేల ఓట్ల మెజార్టీ రాబోతుంది అంటూ కాంగ్రెస్ పార్టీ ధీమాతో ఉంది. ఇప్పటికే సంబరాలు కూడా మొదలైపోయాయి. మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు, గాంధీ భవన్లో కాంగ్రెస్ శ్రేణుల సంబరాలకు సంబంధించి దృశ్యాలు చాలా స్పష్టంగా మనం చూడొచ్చు. గాంధీ భవన్ దగ్గర కాంగ్రెస్ శ్రేణులు పెద్ద ఎత్తున గాంధీ భవన్కు చేరుకుంటున్నారు. అక్కడ రేవంత్ రెడ్డి ఫోటోలు ప్రదర్శిస్తా ఉన్నారు. Jubilee Hills Congress they, Jubilee Hills లో ఒక అద్భుతమైనటువంటి విజయం నమోదు కాబోతున్నట్టు కాంగ్రెస్ శ్రేణులు పెద్ద ఎత్తున అక్కడ స్వీట్లు తినిపించుకుంటూ బాణసంచా కాల్చడానికి సిద్ధమైపోయినట్టుగా సమాచారం వస్తుంది. మరోవైపు జూబ్లీహిల్స్ లో ఉన్నటువంటి నవీన్ యాదవ్ ఇంటి దగ్గర, జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి నవీన్ యాదవ్ కార్యాలయం, కాంగ్రెస్ పార్టీ అక్కడ కార్యాలయం దగ్గర కూడా పెద్ద ఎత్తున జోష్ కనిపిస్తోంది. బాణసంచా పేల్చడానికి సిద్ధమైపోయారు. 5 రౌండ్లు పూర్తయ్యేసరికి మొత్తం పిక్చర్ క్లారిటీ వచ్చేసింది. 12,000కు పైగా ఓట్ల మెజార్టీని 5 రౌండ్లు పూర్తయ్యేసరికి కాంగ్రెస్ పార్టీ దక్కించుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక మిగతా 5 రౌండ్లు కూడా చాలా బలమైనటువంటి ఓట్లు, అవి కూడా కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా ఉన్నటువంటి డివిజన్స్గా కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. ఇక ఏ మాత్రం కూడా బీఆర్ఎస్కి స్కోప్ లేదు. 12,000 ఓట్ల మెజార్టీ అంటే ఇంకా ఆ మెజార్టీని పెంచుకుంటూనే పోతాం. బీఆర్ఎస్ను కిందకి తొక్కి పడేశారు జూబ్లీ హిల్స్ ప్రజలు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మాట్లాడుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఒక మహిళను సెంటిమెంట్ను ఉపయోగించి, మహిళతో ఏడుపులు చూపించి కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఓట్లు దక్కించుకోవాలని ప్లాన్ చేసింది. కానీ నియోజక ప్రజలు ఎవరూ కూడా నమ్మలేదు. కాంగ్రెస్ అధికార పార్టీ అమలు చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, బీసీలకు ఇస్తున్నటువంటి ప్రాధాన్యత, మైనార్టీలకు ఇస్తున్నటువంటి ప్రాధాన్యత, ఇక రాబోయే 3 సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ ఏమేం చేస్తుందో ఇవన్నీ చెప్పాం కాబట్టి అభివృద్ధికి పట్టం కట్టారు, సంక్షేమ కార్యక్రమాలకి పట్టం కట్టారని చెప్పి కాంగ్రెస్ పార్టీ చాలా ధీమాగా చెప్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ప్రతి రౌండ్కి రౌండ్ రౌండ్కి కాంగ్రెస్ పార్టీ ఆధిక్యంతో ముందుకు దూసుకుపోతున్నటువంటి నేపథ్యంలో సంబరాలు మొదలైపోయాయి, జోష్ మొదలైపోయింది. ఇటు రేవంత్ రెడ్డి నివాసం దగ్గర నుంచి కూడా మరి కాసేపట్లో ప్రత్యక్ష ప్రసారం రాబోతుంది. అక్కడ కూడా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, శ్రేణులు చేరుకుంటా ఉన్నారు. మరొక వైపు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు కూడా రేవంత్ రెడ్డికి విశేష తెలియజేస్తా ఉన్నారు. మరోవైపు నవీన్ యాదవ్, ఇది మొదటి విజయం నవీన్ యాదవ్కి. నవీన్ యాదవ్కి సంబంధించిన అనుచరులు, అభిమానులు, కాంగ్రెస్ క్యాడర్ ఎప్పుడెప్పుడా మొదటి విజయం లభిస్తుంది నవీన్ యాదవ్ కంటూ కళ్ళల్లో ఒత్తిలేసుకుని చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మొదటి విజయం, ఆ మొదటి విజయంతోనే అసెంబ్లీలోకి మా నాయకుడు అడుగు పెడతా ఉన్నాడు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో నవీన్ యాదవ్ అనుచరులు, అభిమానులందరూ కూడా సంతోషంతో స్వీట్లు పంచుకుంటూ బాణసంచా పేల్చడానికి సిద్ధమైపోయారు.